ఈ నెల రోజుల పాటు ఒక్కొక్క చెంచా చొప్పున కానీ తీసుకున్నట్లయితే ప్రాణినాం యమదంష్ట్రకౌ, శరత్కాలంలో వసంతకాలంలో రోగాలకి పెట్టింది పేరు కాబట్టి ఈ వచ్చినటువంటి ఏ వసంతకాలం ఉందో దీంట్లో వచ్చే రోగాల నుండి మనం విముక్తులం కాగలుగుతాం అనేది దీనిలో ఉన్న రహస్యం. ఈ కాలం ఎంత గొప్పది అంటే రామచంద్రుడి పట్టాభిషేకం నిర్ణయింపబడింది ఈ కాలంలోనే. ఆయన అయోధ్యలోనే గాని కూర్చున్నట్టయితే రావణ వధ జరగదు కాబట్టి ఆ పట్టాభిషేకం భంగమైందనే వంకతో రావణ వధకి ఆయన్ని బయలుదేరదీసింది కూడా ఈ కాలంలోనే. మహానుభావుడైనటువంటి రామచంద్రుడు సీతమ్మతో కలిసి వెడుతూ ఉన్నటువంటి వేళ సీతమ్మకి పరమ ధైర్యాన్ని అనసూయాదేవి చెప్పింది ఈ కాలంలోనే. శూర్పణఖ రావణాసురునితో రామచంద్రుడికి విరోధాన్ని ఏర్పరిచి రావణ వినాశనానికి నాంది పలికింది కూడా ఈ కాలంలోనే. అలాగే అరణ్యంలో ఉండే మహర్షులందరూ కూడా ఎవరి నుంచి ఏమీ స్వీకరించినటువంటి రామచంద్రునికి తమ తమ తపశ్శక్తుల్ని అన్నింటినీ కూడా ధారపోసి రావణ వధని చేయవలసిందని ప్రార్థించింది కూడా ఈ కాలంలోనే. మహానుభావుడైనటువంటి ఆంజనేయుడు నిస్వార్థమైనటువంటి దూతగా, నిస్వార్థమైన దాసునిగా నీకుంటానని స్వయంగా పలికి అలా మాట తప్పకుండా చేసినటువంటిది కూడా మొట్టమొదటి పరిచయం అయింది కూడా ఈ కాలంలోనే. సుగ్రీవుడు స్వయంగా నేను నా సైన్యాన్ని మొత్తాన్ని లంకకి పంపిస్తాను అని మాట తప్పకుండా స్వయంగా తాను అందరూ వానరాలని రామచంద్రుడికి సైన్యంగా ఏర్పాటు చేసింది కూడా ఈ కాలంలోనే. ఇంద్రపుత్రుడైనటువంటి వాలి అధర్మాన్ని చేశాడనే అభిప్రాయంతో రామచంద్రుడు వాలిని సంహరించింది కూడా ఈ కాలంలోనే. రావణాసుర వధ జరగడం, అలాగే అక్కడి నుంచి మళ్ళీ రామచంద్రుడికి పట్టాభిషేకం జరగడం, ఇదంతా కూడా ఈ కాలంలోనే. ఇంతటి అమోఘమైన ఏ వసంత ఋతువు ఉందో ఆ వసంత ఋతువులో చైత్రమాసం ఉందో, అందుకని ఈ చైత్రమాసం అంత గొప్పదని నిర్ణయిస్తూ ఉగాదికి చైత్రమే సరైనటువంటి మాసం అని నిర్ణయించి వాళ్ళు ఈ విధానాన్ని ఈ కాలంలోనే ఏర్పాటు చేశారు. ఇంతటి ప్రాముఖ్యం ఉన్నటువంటి ఈ ఉగాది నాడు ఎవరికైనా మనం శుభాకాంక్షల్ని చెప్పాలి అని అంటే పొద్దునే నిద్ర నుండి లేస్తూనే నీకు ఈ సంవత్సరం శుభంగా ఉండాలి అని అంటే అది ఫలించదు. వాహనం నడవాలంటే వాహనంలో ఇంధనం ఎలా అయితే ఉండాలో ఆ ఇంధనం కూడా తగుమాత్రంగా ఎలా ఉండాలో అలా మనం మన నోటితో కాని ఆశీర్వచనాన్ని పలికితే ఆశీర్వచనంగా పలికినటువంటి అక్షరాలలో శక్తి ఉన్నప్పుడు మాత్రమే ఎదుటివారికి అది ఎలా ఫలిస్తుందో అలా ఆ అక్షరానికి శక్తి చేరడం కోసం ఖచ్చితంగా ఆ రోజు పూజ చేసి ఉండి ఆ పూజ చేసిన శక్తితో మాత్రమే వేదమంత్రపూర్వకంగా ఆశీర్వదిస్తే తప్పక అది ఫలించి తీరుతుంది. ఏం లేకుండా ఒట్టిగా నీకు శుభం జరుగుగాక అనంటే అది మంత్రం కాదు, కేవలం అక్షరాలుగా ఉంటుంది. అది అతడి కోరికే అవుతుంది కానీ దానికి పరమేశ్వరుని ఆమోదం ఉండనే ఉండదు. అందుకని మహర్షులు బాగా ఆలోచించి ఎవరైనా సరే సంపూర్ణమైన పూజను ముగించిన తర్వాత మాత్రమే ఆశీర్వచనాన్ని చెయ్యాలి అని పెద్దలు అనేటటువంటి మాట. ఇంతకీ మనందరం కూడా నీకు శుభం కలుగ్గాక, నీకు ఆనందం అవుగాక అని మాత్రమే చెప్తాం. కానీ మహర్షులైనటువంటి వాళ్ళు కేవలం వ్యక్తిగతమైనటువంటి గొప్పతనాన్ని, వ్యక్తిగతమైన ఆనందాన్ని ఇష్టపడరు కాబట్టి వాళ్ళు లోకానికి సరిపోయే అమోఘమైన శుభాకాంక్షలను ఇచ్చారు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని అథనా సదనా సంతు జీవంతు శరదాం శతం. సరైనటువంటి కాలంలో వర్షాలు కురియాలి. మొత్తం ఉన్నటువంటి భూమి అంతా కూడా చక్కని ఆకుపచ్చతనంతో మంచి పంటతో కనిపించాలి. ధనం లేనటువంటి వాళ్ళందరికీ ధనం సమకూరాలి. అందరూ కూడా తమకున్నటువంటి ఎంతకాలం ఉంటుందో అంతకాలము జీవించాలి. ఆత్మహత్యలను చేసుకోవాలనే ఆలోచన కానీ, ఇంతతో జీవితాన్ని ముగిద్దామనేటటువంటి ఊహ కానీ లేకుండా ఉండాలి. అలాగే పుత్రులు లేనిటువంటి వాళ్ళకి పుత్రులు కలగాలి, పుత్రులు కలిగినటువంటి వాళ్ళకి పౌత్రులు కలగాలి. ఉన్న వాళ్ళందరూ కలిసి మెలిసి ఉండాలి. కోపతాపాలని ఆవేశాల్ని లేకుండా ప్రవర్తించాలి. అన్నిటికీ మించి జీవంతు శరదాం శతం సర్వే సంతు నిరామయా. మానసికమైన వ్యాధి కానీ శారీరకమైన వ్యాధి కానీ లేకుండా అందరూ సుఖంగా ఉండాలి అని ఎంత గొప్ప ఆలోచనని ప్రాచీనులు చేశారో ఒక్కసారి చూస్తే చిత్రం అనిపిస్తూ ఉంటుంది. అన్నిటికీ మించి చిట్ట చివరిలో మాట అంటారు, రాజాన సంతు నిర్భయా.
రాజులు ఏ విధమైనటువంటి భయము లేకుండా చక్కనైన పరిపాలనని అందించాలి అని. లోకంలో ఎవరికైనా కష్టం కలిగితే ఆశ్రయించేది రాజునే. ఆరే వాళ్ళ ఒత్తిడులు వీళ్ల ఒత్తిడులు అని అనుకుంటూ అతను ఒత్తిడికి గురైనట్లయితే సక్రమమైన సరైన పరిపాలనని అందించలేడు. కాబట్టి రాజాన సంతు నిర్భయా, రాజులు చక్కనైనటువంటి పరిపాలన ఏ విధమైన ఒత్తిడికి, భయానికి, ఆందోళనకి లొంగకుండా ఉండేలా చేయాలని పరమేశ్వరుని గురించి ప్రార్థిస్తూ ఇటువంటి శుభాకాంక్షల్ని అందిస్తారు. ఈ సందర్భంగా ఆ పరమేశ్వరి అనుగ్రహం కలగాలనే అభిప్రాయాన్ని తెలియచేస్తూ వసంతకాలంలో ఉగాది రాగానే తొమ్మిది రోజుల పాటు వాసంత నవరాత్రోత్సవాలనే పేరిట అమ్మవారు సింహాసనాన్ని వేసి కూర్చుని, నేనురా ప్రపంచాన్ని అంతటినీ సృష్టించిన అమ్మని, నన్ను ఆరాధించినట్టయితే నీకు ఏ కష్టము లేకుండా చేస్తాను అని శ్రీమత్ సింహాసనేశ్వరి సింహాసనంలో కూర్చుని కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజున తొమ్మిది రోజు తొమ్మిది రోజుల పాటు ఈ రోజు ప్రారంభించి lalitha sahasra naamalu గాని చదివినట్లయితే తొమ్మిది రోజుల పాటు అమ్మ సింహాసనంలో కూర్చుని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి కష్టాలని గ్రహించగలిగింది పిల్లలది తల్లి మాత్రమే. కాబట్టి తల్లి అనుగ్రహించి తీరుతుంది. తొమ్మిదవ రోజు రాగానే రామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరుగుతూ కళ్యాణం కూడా అవుతుంది. కాబట్టి రాముడు అటు మనకి ఆనందాన్ని కలగజేస్తాడు. లలితా పరమేశ్వరి కుటుంబ పరంగా సౌఖ్యాన్ని ఆనందాన్ని కలగజేస్తే తొమ్మిదవ రోజు అయినటువంటి చైత్ర శుద్ధ నవమి నాడు రామచంద్రమూర్తి పట్టాభిషిక్తుడై అటు అధికారుల నుండి ఏ విధమైన కష్టము లేకుండా ఉండేలా చేస్తాడు. ఇటు కుటుంబం, అటు వృత్తి, వాణిజ్యం, ఉద్యోగం ఇవన్నీ కూడా సుఖంగా కానీ ఉన్నట్లయితే ఇంకా వ్యక్తికి కావాల్సిన బాధ ఉంటుంది. కాబట్టి ఏ విధమైన బాధ లేకుండా ఉండేందుకు అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు, తొమ్మిదవ రోజున రామచంద్రమూర్తిని కూడా కలుపుతూ చక్కనైనటువంటి పూజా పురస్కారాలని ఈ తొమ్మిది రోజుల పాటు కానీ సంపూర్ణంగా చేసుకోగలిగితే ఏ కష్టము మనసుకి తాకకుండా ఉంటుంది, వచ్చిన కష్టం తేలికగా తొలగిపోతుంది అని పెద్దలు అంటూ ఉండేటటువంటి మాట. ఈ సంవత్సరం మీ అందరికీ కూడా సంపూర్ణమైన శుభాలని ఇయ్యాలని పరమేశ్వరికి పరమేశ్వరునికి పూజ చేస్తూ కష్టాన్ని తేలికగా తీసుకునేటటువంటి ఆ ధైర్యం పరమేశ్వరి పరమేశ్వరుడు మీకు సంపూర్ణంగా అందించాలని ప్రార్థిస్తూ స్వస్తి.